మాట్లాడి నాకు చెప్పు.
స్టార్ట్.
ఈరోజు ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఈ తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎస్సీ వర్గీకరణ మీద ఆగస్టు ఒకటి తారీఖు నాడు సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన అనంతరము వర్గీకరణను అమలు చేస్తామని, వర్గీకరణలో మరియు ఇప్పటికే ఇచ్చిన నోటిఫికేషన్లను అమలు చేస్తామని group one, group two, group three మరియు హాస్టల్ వెల్ఫేర్ వార్డెన్ ఇతర ఇతర పోస్టులన్నీ కూడా రిజల్ట్ అన్నీ కూడా ప్రకటిస్తూ మాదిగ దా మాదిగ జాతిని, మాదిగ ఉపకులాలను ఎస్సీ వర్గీకరణ కోరుకుంటున్న దళిత జాతులన్నిటి యొక్క జాతులన్నిటినీ తడిబట్టతో గొంతు కోస్తూ మాదిగలకు, మాదిగ ఉపకులాలకు, దళితులకు రావాల్సిన ఉద్యోగ అవకాశాలన్నీ కూడా కేవలం ఒకే సామాజిక వర్గ వర్గానికి మాలలకు దోసి పెట్టుకోవడం పెట్టుకోవడం కోసమే కంకణబద్ధులైనటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి నిర్ణయానికి వ్యతిరేకంగా మరియు ఈ యొక్క ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ గారు ఈ నిరసన కార్యక్రమాలకు పిలుపునిచ్చినటువంటి నేపథ్యంలో ఇట్లాంటి పరిస్థితుల్లో ఈ రోజు నుంచి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో, జిల్లా కేంద్రంలో ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ చట్టం తెచ్చేంత వరకు ఎస్సీ వర్గీకరణ ద్వారానే ఉద్యోగాలను భర్తీ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు కొనసాగుతాయి. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, మాదిగలతో ఎదిగినని చెప్పి, మాదిగలతో మాత్రమే నేను ఈ స్థాయికి అని చెప్పి మాదిగలను నమ్మి నమ్మించి నట్టేట ముంచుతున్నటువంటి తీరును రాబో రోజుల్లో రాజకీయ మూల్యం చెల్లించుకోక తప్పదు. ఎస్సీ వర్గీకరణ చట్టం చేసిన తర్వాతనే ఉద్యోగాలను భర్తీ చేయాలని ఎంఆర్పిఎస్ తరఫున డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మాదిగల ఆగ్రహానికి, మాదిగల ఆవేదనకి గురికాక తప్పదని సందర్భంగా హెచ్చరిస్తున్నాం.